మీరు కనుక విజయవాడలో ఉంటే ఈ వీడియో మీకోసమే అండి. బయట బ్రేక్ఫాస్ట్ తినాలి అంటే ఇడ్లీ, దోశ, పూరి, వడ మాత్రమే కాదు, చద్దన్నం కూడా విజయవాడ పుర ప్రజలకు బ్రేక్ఫాస్ట్గా బయట దొరుకుతుంది. అది ఎక్కడో కాదండి, లబ్బీపేటలో ఇందిరాగాంధీ స్టేడియం వెనక ఈ స్టాల్ అనేది ఉంది. మొదట ఈ స్టాల్ చూడగానే ఏముంది, పెరుగన్నం ఉల్లిపాయ మాత్రమే ఉంటుంది, ఇందులో స్పెషల్ ఏముంటుందిలే అనుకున్నా. కానీ అక్కడికి వెళ్ళాక అందులో ఐటెం చూసి షాక్ అయ్యాను. ఎందుకంటారా, అక్కడ చద్దన్నం మిల్లెట్స్తో చేస్తారు కాబట్టి. అందులోనూ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా అక్కడ వాళ్ళు ఫుడ్ ప్రిపరేషన్ కూడా మట్టి పాత్రలో చేస్తున్నారు. అది బాగా నచ్చింది. ఈ చద్దన్నం అనేది జీరో ఆయిల్ ఐటమ్ అనే చెప్పాలి. ఒకప్పుడు ఇంటింటా సర్వసాధారణంగా ఉండే ఈ చద్దన్నం కాలక్రమేణా ఆధునిక జీవనశైలి మార్పులతో జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్లకు అలవాటు పడిపోయాం. ఇలాంటి మార్పుల వల్ల నేటి తరం అనారోగ్య సమస్యలతో సతమతమవుతుంది. అందుకోసమే మంచి ఆలోచనతో బెజవాడలో ఇద్దరు యువకులు తమ సాంప్రదాయ ఆహార వారసత్వాన్ని పునరుద్ధరించేందుకు, ఆరోగ్యాన్ని ప్రోత్సహించేందుకు మన చద్దన్నం పేరుతో ఒక స్టాల్ని నడుపుతున్నారు. ఈ యువకుల కథ అనేది ఒక ఇన్స్పిరేషన్గా చెప్పుకోవచ్చు. గ్రాడ్యుయేట్స్ అయ్యుండి మళ్ళీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేస్తూ వీళ్ళు ఇలా స్టాల్ నడపడం అనేది చాలా మంచి పని. అది కూడా ఆరోగ్యకరమైన ఫుడ్ను తక్కువ రేట్లకే పది మందికి అందిస్తూ వీళ్ళు వ్యాపారం అనేది చేస్తున్నారు. మీరు ఇలా చద్దన్నం టిఫిన్ సెంటర్ పెట్టాలని చెప్పి మీకు ఎలా ఎందుకు అనిపించింది?
ప్రెసెంట్ చూస్తుంటే ఫుడ్ లో ఉన్న ఫుడ్ లో చాలా చేంజెస్ వస్తున్నాయి. ఫుడ్ మొత్తం ప్రిజర్వేటివ్స్ కలపడం, ఇలా కల్తీ ఫుడ్ అయిపోయింది. సో మనం మన ట్రెడిషన్ మొత్తం మన ట్రెడిషన్ కి రిలేటెడ్ గా మన చద్దన్నం అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మొత్తం మన ఓల్డ్ ట్రెడిషన్ లో ఎలా అయితే చద్దన్నం ప్రిపేర్ చేస్తారో సేమ్ అలానే మనం ప్రిపేర్ చేసి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇది మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఫుడ్ యాక్చువల్గా హెల్త్ హెల్త్ బాగాలేనప్పుడు హాస్పిటల్స్ మెడిసిన్స్ చేంజ్ చేస్తూ ఉంటారు. అలా మార్చకుండా ఫుడ్ని చేంజ్ చేస్తే సరిపోతుంది అన్న కాన్సెప్ట్ తోటి మేము ఇలా పెట్టడం అయితే జరిగింది.
మీరు ఉన్నత చదువులు చదివి కూడా మీరు ఇలాగా సొంతంగా బిజినెస్ పెట్టాలని మీకు ఎలా అనిపించింది?
మాకు బిజినెస్ అంటే ఇంట్రెస్ట్, బిజినెస్ తోటి ప్యాషన్, బిజినెస్ అంటే ప్యాషన్. దానివల్ల మేము ఏదన్నా చేయాలి సమాజానికి, బిజినెస్ అనేది చేస్తే ఉపయోగపడాలి నలుగురికి. సో అలా నలుగురికి ఉపయోగపడేలాగా ఈ చద్దన్నం, ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ పెట్టడం జరిగింది.
మీ దగ్గర ఏమేమి వెరైటీస్ ఉంటాయి?
మన దగ్గర ఫోర్ టైప్స్ ఆఫ్ చద్దన్నాలు ఉంటాయి. రాగి, అరికెలు, కొర్రలు, సామలు, ఇలా మిల్లెట్స్ ఉంటాయి. సెవెన్ టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ ఉంటాయి. అందులో చద్దన్నాలు వచ్చేసి రాగి చద్దన్నం ఉంటుంది, బ్రౌన్ రైస్ చద్దన్నం ఉంటుంది, అండ్ కొర్రలు, అరికెలు, జొన్నలు, ఇవన్నీ డయాబెటిక్ పేషెంట్స్ కి మంచిగా యూజ్ అవుతాయి. అండ్ బీపీ, షుగర్, థైరాయిడ్స్ ఉన్నా కానీ వీటితోటే నయం చేసేటట్టుగా ఉంటాయి ఇవన్నీ మిల్లెట్స్.
ఈ చద్దన్నం ప్రిపరేషన్కి మీరు ఎంత టైం తీసుకుంటున్నారు?
ఒక చద్దన్నం ప్రిపేర్ అయ్యి ఇక్కడికి రావాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది. ఇవి minimum eight to nine hours nine పెట్ట నానబెట్టాల్సి వస్తుంది. అండ్ కుక్ చేసి మళ్ళీ నైట్ ఫెర్మెంటేషన్ పాలేసి తోడేసి పెట్టేస్తాం. ఇక్కడికి వచ్చేసరికి minimum twenty twenty four hours time పడుతుంది ఇక్కడ రావడానికి.
మీరు ఇది చద్దన్నం సెంటర్ ప్రారంభించి ఎన్నాళ్ళైంది?
ఈ టూ మంత్స్ అయింది. టూ మంత్స్ అయింది.
దీనికి ప్రజల నుంచి ఆదరణ ఏ విధంగా ఉంటుంది?
చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు అందరూ. ఇది జనాల్లో కూడా ఫుడ్ అయిపోయింది. ఎక్కువ మాకు మౌత్ మౌత్ టాకే వస్తుంది. One by one one by చెప్ చెప్పుకుంటూ వస్తున్నారు. డైలీ వచ్చి మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు సార్, మంచి ఫీడ్బ్యాక్స్. ఇప్పటి నుంచి చాలా తక్కువ ఫీడ్బ్యాక్, నెగిటివ్ ఫీడ్బ్యాక్స్ తోటి ఎక్కువ పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ తోటి బిజినెస్ అయితే రన్ చేస్తున్నాం ఇక్కడ.
యువతకి ఇచ్చే సందేశం ఏంటి ఇలా బిజినెస్ పెట్టడం ద్వారా?
ఏం లేదు, ప్రతి ఒక్కరు వెళ్ళి ఎంఎన్సీస్ లో పనిచేయకుండా ప్రజలకు ఉపయోగపడేలా ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయమని చెప్పేసి నేను సజెషన్ అయితే చేస్తాను. అందరూ ఎంఎన్సీ జాబ్స్ ఆ ఏసీల్లో కూర్చొని బ్యాక్ పెయిన్స్ ఇవన్నీ తెచ్చుకోవడం కంటే ఏదైనా కొత్తగా స్టార్ట్ చేసి నలుగురికి ఉపయోగపడేలా చేయమని చెప్పి అయితే చెప్తున్నాను. ఆ, యువత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, దానితో పాటు నలుగురికి సహాయం చేయాలి లేదా సమాజానికి యూజ్ అవ్వాలి. ఈ మన చద్దన్నం స్టాల్ ఎగ్జాక్ట్ గా రమేష్ రమేష్ హాస్పిటల్ ఆపోజిట్ లో ఇందిరాగాంధీ స్టేడియం పక్కన ఉంటుంది. వైన్ కార్నర్ కార్నర్ లోనే ఉంటుంది, వైన్ కార్నర్ బార్ లో కార్నర్.
నా పేరు ఇంద్రసేనారెడ్డి అన్న. మా ఫ్రెండ్ పేరు వెంకటరెడ్డి. నేను ఎంబీఏ చేస్తున్నాను, అతను ఎంసీఏ చేస్తున్నాడు.